ఈరోజు నేను మీకు తెలియచేసేటువంటి, నేను చెప్పబోయే అంశం పేరేంటంటే వద్దు. ఓకే, ఈ వద్దు అనే దాని మీద కొన్ని విషయాలు మనం మాట్లాడుకుందాం. అయితే ఈ సామెతల గ్రంథము 3వ అధ్యాయము 11వ వచనములో వద్దు అనేటువంటి ఒక మాట కనబడుతుంది. ఒకసారి ఎవరైనా చదువుతారా? చదవండి ఒకసారి 11వ వచనం. నా కుమారుడా, యెహోవా శిక్షను తృణీకరింపవద్దు, ఆయన గద్దింపునకు విసుకవద్దు. ఇక్కడ రెండు వద్దులు కనబడుతున్నాయి. ఏంటా వద్దులు? ఒకటి ఏంటంట, దేవుని యొక్క శిక్షను తృణీకరింపవద్దు. గుర్తుపెట్టుకోండి. మీరు గమనించగలిగితే దేవుడు ఎలాంటి దేవుడు అంటే, ఎవరైనా తప్పు చేస్తే పక్షపాతము లేకోకుండా దేవుడు ఖచ్చితంగా పనిష్మెంట్ ఇస్తాడు, అది ఎవరైనా సరే. కాబట్టి దేవుడు విధించేటువంటి పనిష్మెంట్ ఏదైతే ఉందో అది మన మేలు కొరకే. ఇప్పుడు చిన్నప్పటి నుంచి మనందరము కూడా మన తల్లిదండ్రులు చేస్తా కాస్తో కూస్తో దెబ్బలు తిని వచ్చిన వాళ్ళమే, అవునా కాదా? మా నాన్న నన్ను ఒక్కసారి కూడా కొట్టలేదండి, మా అమ్మ నన్ను ఒక్కసారి కూడా కొట్టలేదండి అన్నవాళ్ళు ఎవరైనా ఉన్నారు ఇక్కడ? మనందరం కూడా ఒకటి రెండు తినొచ్చిన వాళ్ళమే. ఒక్కొక్కరికైతే మరీ గట్టిగా తింటారు, అవునా కదా? ఎందుకు అంటే మనం అంటే ఇష్టం లేకుండా కొట్టారా వాళ్ళని? మనల్ని మనం అంటే ఇష్టం లేకోకుండా మనల్ని కొట్టారా వాళ్ళు? మనం ఏదో ఒక పొరపాటు చేసాం, వాళ్ళకి నచ్చలేని పనేదో చేసాం, వాళ్ళకి ఇష్టం లేని పనేదో చేసాం, వాళ్ళు చెప్పింది ఏదో మనం చేయలేదు. కాబట్టి మనలను సరిచేయటానికి, మనలను సరైనటువంటి మార్గంలో నడిపించటానికి మనం తప్పు చేసిన ప్రతిసారి మన తల్లిదండ్రులు ఏం చేశారంటే మనలను శిక్షించారు. దేవుడు కూడా అలాగే తమ పిల్లలైనటువంటి మనందరినీ కూడా దేవుడు ఏం చేస్తాడంటే, మనము ఆయనకు విరోధంగా ఏదైనా తప్పు చేస్తే దేవుడు శిక్షిస్తాడు. దావీదును గురించి దేవుడు ఏమని చెప్పాడంటే, దావీదు నా హృదయానుసారుడు అని దేవుడు సాక్ష్యం ఇచ్చాడు. అంటే దేవునికి అంత ఇష్టమైనటువంటి వ్యక్తి దావీదు. కానీ దావీదు దేవుడికి ఇష్టమని దావీదు తప్పు చేస్తే పోనీలే అని వదిలిపెట్టేలేదు దేవుడు. ఇష్టమైనా సరే దేవుడు ఏం చేశాడంటే శిక్షించాడు. ఇక్కడ మనం గమనించగలిగితే గనక దేవుని యొక్క శిక్ష ఎలా ఉంటుందంటే, ఆయన పిల్లలైనటువంటి ప్రతి ఒక్కరిని, ఆయన ప్రేమించేటువంటి వారందరినీ ఆయన శిక్షిస్తాడు. కొన్నిసార్లు మనము దేవుని నిమిత్తమై కొన్నిసార్లు కొన్ని పనిష్మెంట్లు మనం అనుభవించాల్సి వస్తుంది. అలాంటప్పుడు నాకు వద్దు అనే మాట అనకూడదు. దేవా, నువ్వు నన్ను శిక్షించొద్దు, నన్ను ఏమీ అనొద్దు, నేను తప్పు చేసినా పాపం చేసినా నీకు ఇష్టం లేని పని ఏం చేసినా నేను ఎలా బ్రతికినా సరే నన్నేమనొద్దు అని అనకూడదు.
అర్థమవుతుందా? నన్నేమనొద్దు అని అనకూడదు. ఎందుకంటే దేవుని శిక్షను తృణీకరింపొద్దు అని రాయబడి ఉంది అక్కడ. నా కుమారుడా, యెహోవా శిక్షను తృణీకరింపొద్దు. ఒకవేళ నన్నేమి శిక్షించొద్దు అని అన్నామనుకో, చివరికి మనం ఎలా తయారవుతుందో తెలుసా? ఓ భ్రష్టుల్లాగా, ఓ దుష్టుల్లాగా, భయంకరస్తుల్లా తయారైపోతాం మనం. తల్లిదండ్రులు కూడా మనల్ని శిక్షిస్తూ ఉంటారు. ఇప్పుడు తండ్రి కుమారుడిని శిక్షిస్తున్నాడు అనుకో, తల్లి వచ్చి అండ్ ఏమనకండి, పర్వాలేదులే, పోనీలే, వదిలేయండి, చేస్తే చేశాడులే అని తల్లి అస్తమాను సమర్థిస్తూ ఉందనుకో, చివరికి ఆడు ఏమవుతాడో తెలుసా? ఓ రోజు తల్లి మీద తండ్రి మీద తిరగబడేంత భయంకరమైనటువంటి స్థితిలోకి వచ్చేస్తాడు వాడు. కాబట్టి తల్లిదండ్రుల యొక్క శిక్షను వద్దనకూడదు. అదే టైంలో దేవుడు కూడా మనలను శిక్షిస్తాడు. దేవుడు విధించేటువంటి పనిష్మెంట్, మనం తప్పు చేస్తేనే దేవుడు పనిష్మెంట్ ఇస్తాడు తప్ప, మనం అన్నీ బాగా ఉన్నప్పుడు జాగ్రత్తగా ప్రార్థన చేసుకుంటూ విశ్వాసంగా ఉంటూ నమ్మకంగా ఉన్నప్పుడు దేవుడేమి మనలను శిక్షించడు. ఆయనకు విరోధమైన ఇష్టం లేని పని ఏదైనా చేస్తే దేవుడు శిక్షిస్తాడు. అప్పుడు నాకొద్దు అని అనకూడదు. ఎందుకంటే ఆ శిక్ష మన మేలు కొరకే, ఆ పనిష్మెంట్ అనేది మన బాగు కొరకే. దాని ద్వారా మనము తప్పు తెలుసుకుని పశ్చాత్తాపపడి దేవుని దగ్గరికి వచ్చి మరలా సరైన రీతిలో బ్రతకడం కొరకే దేవుడు పనిష్మెంట్ ఇస్తూ ఉంటాడు. ఇక్కడ ఇంకొక మాట రాయబడి ఉంది, ఆయన గద్దింపునకు విసకవద్దు అని ఉంది. ఆయన గద్దింపునకు విసుక్కోకూడదు. దేవుడు కూడా గద్దిస్తాడు. దేవుడు కూడా మనల్ని వాక్యం ద్వారా సరిచేస్తాడు. దేవుడు కూడా మనం ఏదైనా సరిచేయబడవలసినటువంటి విషయాలు వచ్చినప్పుడు దేవుడు కూడా తన దాసుల ద్వారా, వాక్యం ద్వారా దేవుడు ఏం చేస్తాడంటే మనలో ఉన్నటువంటి తప్పులను సరిచేసుకోవడానికి గద్దిస్తాడు ఆయన వాక్యం ద్వారా. అలాంటప్పుడు విసుక్కోకూడదంట. మొదట ఆయన శిక్షను తృణీకరింపకూడదు. రెండోది ఆయన గద్దింపునకు విసకవద్దు అనేటువంటి మాట ఇక్కడ రాయబడి ఉంది. ఇంకా ఆలోచన చేస్తే ఇదే సామెతల గ్రంథం 3వ అధ్యాయము దాదాపుగా 30వ వచనంలో చూసినప్పుడు ఒక మాట రాయబడి ఉంది. చాలా శ్రేష్టమైన మాట. యవనస్తులందరూ తప్పకుండా వినాలి. సామెతల గ్రంథము 3వ అధ్యాయము 30వ వచనంలో ఏమని రాయబడి ఉందో తెలుసా? నీకు హాని చెయ్యని వానితో నిర్నిమిత్తముగా జగడమాడవద్దు అని రాయబడి ఉంది. జగడమాడవద్దు. ఇక్కడ కూడా ఒక వద్దు కనపడింది. ఏ వద్దు అది? జగడమాడవద్దు. జగడమంటే వివాదాలు, గొడవలు, కలహాలు, ఇలాంటివి ఆడకూడదంట. ఎవరితోటి? ఎవరితోటి? నీకు హాని చెయ్యని వానితో, నీ మేలు కోరే వాళ్ళ మీద, నువ్వు బాగుండాలని కోరుకునేటువంటి వాళ్ళ మీద, నువ్వు భవిష్యత్తులో పైకొస్తే సంతోషపడాలనుకునేటువంటి వారి మీద నువ్వు నిర్నిమిత్తముగా జగడమాడకూడదు. ఎందుకంటే వాళ్ళ వల్ల నీకు ఏ హాని లేదు కదా. కొంతమంది చూడండి, చాలామంది కొంత బలహీనులు కనపడ్డారు అనుకో, ఎవరైనా అడుక్కునే వాళ్ళు, లేకపోతే తిరిగి మన మీద ఒక మాట అనలేని వాళ్ళు, లేకపోతే ఇంకోటి ఏదో ఏమీ మనల్ని ఎదురించలేనటువంటి వాళ్ళు కొంతమంది కనపడుతూ ఉంటే వాళ్ళతోటి మాటకి జగడమాడుతూ ఉంటారు కొంతమంది, విసికింతూ ఉంటారు కొంతమంది, ఏడిపింతూ ఉంటారు కొంతమంది, వివాదాలు పెట్టుకుంటూ ఉంటారు కొంతమంది. కొంతమంది బలహీనులు ఉంటారు, తిరిగి మనల్ని ఒక మాట అనలేరు. కొన్నిసార్లు దేవుని ప్రేమ కలిగినటువంటి వ్యక్తులు ఏం చేస్తారంటే, పోనీలే అంటే అన్నారులే, తిడితే తిట్టారులే, కొడితే కొట్టారులే, పోనీలే అని దేవుని ప్రేమ కలిగి ఏం చేస్తారంటే తిరిగి ఏమీ అనుకోకుండా ఉంటారు. అలా తిరిగి ఏమీ అనగలేనప్పుడు మనం ఏం చేస్తామంటే మరింత లోకు చేసేసి వాళ్ళ వల్ల మనకి ఏ హాని జరగదు, వాళ్ళు మనల్ని తిరిగి కొట్టరు, తిట్టరు, ఏమీ చేయరు. మనకి హాని చెయ్యని వానితో మనం ఏం చేస్తామంటే నిర్నిమిత్తంగా జగడమాడుతూ ఉంటాం. ఈరోజు గమనించండి, కొంతమంది యవనస్తులు పోకిరి చేష్టలు కలిగి రోడ్ల మీద పాపం చాలామంది అడుక్కునే వారిని, లేకపోతే కొంచెం తింగరగా ఉండేటువంటి వాళ్ళని, లేకపోతే మతి స్థిమితం లేనటువంటి వారిని ఈ యవనస్తులు ఏం చేస్తూ ఉంటారంటే ఏడిపిస్తూ ఉంటారు, విసిగిస్తూ ఉంటారు, రకరకాలైనటువంటి చేష్టలతోటి వారిని ఏడిపించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటారు. వాళ్ళ వల్ల నీకు హాని కలగలేనప్పుడు నువ్వు వాళ్ళతో జగడమాడొద్దని వాక్యం చెబుతుంది. దీనులైన కొంతమంది వృద్ధులు ఉంటారు, తిరిగి మనల్ని పాపం ఏం అనలేరు వాళ్ళు, తిరిగి మనల్ని మనకున్నటువంటి బలం వాళ్ళకు ఉండదు. కొంతమంది వృద్ధులు ఉంటారు, వాళ్ళు తిరిగి మనల్ని ఏమనలేరు. ఏం చేస్తారు తెలుసా? వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళని ఏడిపించడం మొదలెడతారు వాళ్ళు. నీకు హాని చెయ్యని వానితో, వాడి వల్ల నీకు ఏ హాని జరగదు. అలాంటి వ్యక్తులతో నీ మేలు కోరి నువ్వు బాగుండాలని కోరుకుని నువ్వు భవిష్యత్తులో ఉన్నతమైనటువంటి స్థితిలో ఉంటే చూడాలనేటువంటి ఆలోచన కలిగినటువంటి ఆ మంచి వ్యక్తులతోటంట జగడమాడొద్దు అని రాయబడి ఉంది. నీకు హాని చెయ్యని వానితో నిర్నిమిత్తముగా జగడమాడొద్దు. ఇక్కడ మూడు విషయాలు చెప్పాను మీకు. ఒకటి, దేవుని శిక్షను తృణీకరింపవద్దు, ఒక వద్దది. రెండో వద్దు ఏంటంటే, ఆయన ఒకవేళ నిన్ను గద్దిస్తే గనక వాక్యం ద్వారానైనా, లేకపోతే ప్రార్థనలోనైనా, దర్శనములోనైనా, లేకపోతే ఇంకెవరైనా పెద్దల ద్వారానైనా, సేవకుల ద్వారానైనా, ఇంట్లో కుటుంబ సభ్యుల ద్వారానైనా దేవుడు ఒక ప్రేరేపణ ఇచ్చి నిన్ను గద్దిస్తే, నీ ప్రవర్తన సరిచేసుకోమని గద్దిస్తే ఆ గద్దింపుకి విసుక్కోకూడదంట. చాలామంది అయితే వీళ్ళు ఎలాగే చెబుతారు అని విసుక్కుంటూ ఉంటారు చాలామంది యవనస్తులు. గద్దింపుకి విసుక్కోకూడదు. మూడోది ఏంటంటే, నీకు హాని చేయని వానితోటి జగడమాడవద్దు అని రాయబడి ఉంది. అయితే ఇంకొక మాట మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను, జాగ్రత్తగా ఆలోచన చేస్తే. ఇంకొక మాట ఏంటంటే, సామెతల గ్రంథము 19:18లో ఒక మాట రాయబడి ఉంది. ఇది మనం జ్ఞాపకం చేసుకుని ముగించుకుందాం. సామెతల గ్రంథం 19వ అధ్యాయము 18వ వచనం చదువు తల్లి. బుద్ధి వచ్చునని నీ కుమారుని శిక్షింపుము, అయితే వాడు చావవలెనని కోరవద్దు. ఇక్కడ వద్దు కనపడుతుంది. ఏంటా వద్దు? కోరవద్దు. ఏం కోరవద్దంట? ఒకడు చావాలని కోరుకోకూడదంట. అర్థమవుతుందా? చాలామంది చూడండి, మీరు గమనించండి, ఇలాంటి అనుభవాలు మీకు కూడా ఎదురయ్యే ఉంటాయి. మనకి ఎవడైతే ఇబ్బందికరంగా ఉన్నాడో, ఎవడైతే మనకి సమస్యగా అనిపిస్తున్నాడో ఆడి సత్తే బాగుండని అనుకుంటాం మనం. ఇలాంటి సందర్భాలు ఎదురైనాయా లేదా? మీరు గమనించండి. స్కూల్లో ఏ మాస్టర్ అయితే బాగా స్టిక్గా ఉంటాడో ఆ మాస్టర్ సత్తే బాగుంటారు అనుకుంటారు కొంతమంది స్టూడెంట్స్. ఎదురైనాయా ఇలాంటి విషయాలు మీకు కూడా? లేకపోతే కాలేజీలోనైనా సరే ఏ లెక్చరర్ అయితే బాగా సీరియస్గా ఉంటాడో, స్టిక్గా ఉంటాడో, అన్నీ అడుగుతాడో వాడు సత్తే బాగుండు అనుకుంటారు. అవునా కదా? చాలామంది అంటూ ఉంటారు, అరే ఈరోజు మన సార్ రాలేదు కదా, వత్త వత్త ఏదైనా యాక్సిడెంట్ అయిపోయి చచ్చిపోతే బాగుండరా అంటారు కొంతమంది. ఉంటారు ఇలాంటి వాళ్ళు. విన్నారా లేదా? నేను చాలాసార్లు ఇలాంటి సందర్భాల్లో విన్నాను నేను. కానీ దేవుని వాక్యం ఏం తెలియచేస్తుందంటే, ఒకడు చావాలని కోరుకోకూడదంట, ఒకడి చావును కోరుకోకూడదు. ఎందుకో తెలుసా? ఎందుకంటే దీనిలో ఉన్నటువంటి ఆత్మ దేవుడు పెట్టింది. ఈ ఆత్మ చాలా విలువైనది. అందుకని బైబిల్లో ఒక మాట రాయబడతా ఉంటుంది, ఆత్మను ఆర్పకుడి అని రాయబడతా ఉంటుంది. ఆత్మనంటే ఏం చేయకూడదు? ఆర్పకుడి అని ఉంటుంది. కాబట్టి ఒకవేళ నీకు ఎవరైనా హాని చేసినా, కీడు చేసినా, లేకపోతే ఇంకేదైనా కీడు తలపెట్టినా, ఎలాంటి పరిస్థితి కల్పించినా కానీ అవసరమైతే వారు మేలుకొని వారి కొరకు ప్రార్థన చేయాలి, వీలైతే క్షమించాలి. ఒకవేళ క్షమించలేకపోతే, ప్రభువా నేను ఎంత క్షమిందామన్నా మనసు రావట్లేదు, వీడు ఇంకా విసిగిస్తానే ఉన్నాడు అని దేవునికి అప్పగించి వాడిని అక్కడితో కట్ చేసి ఊరుకోవాలి. అంతేగాని వాడు చావాలని కోరుకోకూడదు. ఎప్పుడు ఒకటి చావు మనం కోరుకోకూడదంట. గుర్తుపెట్టుకోండి, బైబిల్ చెప్తా ఉంది, అవతల వ్యక్తి నీకెంత బద్ధ శత్రువైనా సరే. ఈరోజు చూడండి, మరణాల సంఖ్య విపరీతంగా పెరిగిపోయింది. చిన్న ఇబ్బంది కలిగితే చాలు వెంటనే చంపేస్తున్నారు. ఈరోజు 10,000కి కూడా హత్య చేసేటటువంటి గూండాలు, రౌడీలు తయారైపోయారు ఈ రోజుల్లో. మీరు గమనించండి, చిన్న ఇబ్బంది వస్తే చాలు. మొన్న మధ్యకాలం ఏదో ఒక న్యూస్ విన్నాను, సొంత అన్నయ్యతో ఇబ్బంది వచ్చిందంట. సొంత అన్నయ్యతో ఇబ్బంది వస్తే ఏం చేశాడో తెలుసా? క్షమించలేక అన్నయ్యని చంపేశాడు. ఇలాగ నా తల్లిని చంపినోడు, తండ్రిని చంపినోడు, భార్యని చంపినోడు, భార్య భర్తను చంపినోడు, లేకపోతే ప్రియురాలు ప్రియుని చంపినోళ్ళు. మీరు గమనించండి, ఆ మధ్యకాలం కూడా చాలామంది బాగా వైరల్ అయిపోయింది. ఓ సహోదరి అలాగే కదా మాట్లాడాలని రమ్మన్నదంట ఎక్కడికో గుడి దగ్గరికి. ఆ గుడి దగ్గరికి వెళ్ళిన కాడి నుంచి కత్తితో పొడి చేసిందంట.
చంపేసింది. అర్థమవుతుందా? ఈరోజు చావులు ఎక్కువైపోయిన కారణం ఏంటంటే అవతల వ్యక్తి వలన ఏదైనా చిన్న సమస్య వచ్చినా తట్టుకోలేకపోతున్నారు ఏంటో మరి, జీర్ణించుకోలేకపోతున్నారు ఏంటో మరి. అవతల వ్యక్తి వల్ల ఎందుకు రావు? మన చుట్టూ ఉన్నటువంటి వ్యక్తుల వల్ల ఏదో ఒక రకమైనటువంటి సమస్యలు నిత్యము వస్తూ ఉంటాయి మనకి. సమాజంలో మనం ఒక్కళమే జీవించట్లేదు, వినాలి. సమాజంలో మనం ఒక్కళమే జీవించట్లేదు, మనతో పాటు ఇంకా కోటాను కోట్ల మంది ప్రజలు జీవిస్తూ ఉన్నారు. ఈ సమాజంలో ఒకరికి ఒకరికి సంబంధం లేకోకుండా జీవించాలంటే కుదరదు. కొన్ని కొన్నిసార్లు వృత్తిరీత్యా, వ్యాపారం రీత్యా, లేకపోతే చదువుల నిమిత్తం అనేకమైనటువంటి వ్యక్తులతో సహవాసం చేయాలి. అందరూ ఒకలా ఉండరు, వేరు వేరు వ్యక్తిత్వాలు కలిగినటువంటి వాళ్ళు ఉంటారు. నచ్చిన వారితో సహవాసం చేయాలి, నచ్చని వారితో అక్కడితో కట్ చేసి మన దారిని మనం వెళ్ళిపోవాలి తప్ప ఎవడి వల్ల అయినా చిన్న ఇబ్బంది కలిగితే వాడు సావాలని కోరుకోకూడదు, వాడిని చంపాలని అనుకోకూడదు. ఈరోజు ఊరికనే హత్యలు జరుగుతున్నాయి, చిన్న చిన్న పనులకే హత్యలు జరిగిపోతూ ఉన్నాయి. మీరు గమనించండి, విపరీతముగా నరహత్యలు పెరిగిపోతూ ఉన్నాయి. లోకంలో ఎన్ని మనం రోజు వింటున్నాం కదా, ఎన్ని వార్తలు మనం వింటున్నాం. ఇక్కడ చచ్చిపోయారు, అక్కడ చంపేశారు, ఇక్కడ చంపేశారు, బావిలో దోసేశాడు, కొండ మీద గింటేశాడు, నదిలో గింటేశాడు. వింటున్నామా లేదా? నిత్యము టీవీ నైనా ఆన్ చేసినా లేకపోతే సెల్ ఫోన్ ఆన్ చేసినా ఇక్కడ అక్కడ అని ఎక్కడో ఒక చోట హత్యలు జరుగుతూనే ఉన్నాయి కదా, కక్షలు పెట్టేసుకుంటూ ఉన్నారు. అయ్యా, మంచి మనసు కలిగి ఉండాలి. ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తున్నాను, ఒకడు చావాలని కోరుకోవద్దని దేవుని వాక్యం తెలియచేస్తూ ఉంది. వాడు చావవలెనని కోరుకోవద్దు. ఒకవేళ అవసరమైతే నీ కుమారుడైనా సరే, నీ కుమారుడు నిన్ను విసిగిస్తే వాడికి బుద్ధి వచ్చినట్లుగా వాడిని శిక్షించు, సరిచేయి. అంతేగాని ఇంకా విసిగిస్తున్నాడు ఇంకా విసిగిస్తున్నాడు అని వాడు చావాలని కోరుకోకూడదన్న. అంటే నీ ఇంట్లో నీ కుటుంబ సభ్యుడినే చావాలని కోరుకోకూడదు అన్న. చాలామంది అలా ఉంటారు, ఇటు సత్తే బాగుండు, అటు సత్తే బాగుండు. మనకి చిన్న నొప్పి తగిలితే చాలండి, ఎదుట ఎవరి దగ్గర నుంచి అయినా అస్సలు జీర్ణించుకోం కదా. ఎప్పుడూ కూడా ఒకటి చావు మనం కోరుకోకూడదని దేవుని వాక్యం తెలియచేస్తుంది. క్రైస్తవ బిడలుగా, దేవుని ఎరిగిన బిడలుగా మనకెవరైనా హాని చేసినా, కీడు చేసినా, ఎలాంటి రకమైనటువంటి ఉపద్రవాన్ని కలగజేసినా, ఎంత భయంకరమైనటువంటి పరిస్థితిలోనికి మనల్ని నెట్టేసినా, మోసగించినా, వీలైతే మనం ఏం చేయాలంటే దేవుని ప్రేమను చూపిస్తూ క్షమించగలిగేటువంటి రీతిలో మనం ఉండాలి. హల్లెలూయా. యేసయ్య అన్నమాట జ్ఞాపకం చేసుకుంటూ ఆయన అన్నారు, ఎవడైనా ఒకడు నీ కుడి చెంప మీద కొడితే ఏమన్నారు?
చెప్పండి, ఏమన్నారు యేసయ్య? నీ ఎడమ చెంప కూడా చూపించాలని చెప్పారు. మరి ఈ రోజుల్లో ఎలా ఉన్నారు? రివర్స్ అయిపోయింది. అవతలోడు కుడి చెంప మీద కొడితే మనం రెండు చెంపలు వాయించేసేటువంటి పరిస్థితిలో మనం ఉన్నాం. అవునా కాదా? ఈరోజు క్షమించేటువంటి మనస్సు చాలామందికి ఉండట్లేదు. ఒకరికి ఒకరు క్షమించేటువంటి మంచి మనస్సు కలిగి ఉండాలి. కాబట్టి ఈరోజు చూడండి, గ్రూపులు ఎక్కువైపోయినాయి. ఇలాగ వినాలి, ముగించేస్తున్నాను. గ్రూపులు ఎక్కువైపోయినాయి, బ్యాచ్లు ఎక్కువైపోయినాయి. చిన్న చిన్న స్కూల్లో చిన్న చిన్న పిల్లలు కూడా గ్రూపులు కట్టేశారు. ఎవడో ఒకరిని కొట్టాడంట. వాడు కొడితే వాడేం చేశాడంటే, ఒక్క నిమిషం మీరు ఇక్కడే ఉండండి రా అని చెప్పేసి ఆడ వెనకాల ఇంకో 10 మందిని తీసుకుని వచ్చాడంటే, వెళ్ళి స్కూల్లో నన్ను కొడుతున్నారు రండిరా అని. ఇప్పుడు చెప్పరా మా వాళ్ళు అందరూ వచ్చారు అంటున్నాడంట. ఈడేం చేశాడంటే ఈడు కూడా రప్పించాడు, మళ్ళీ ఈడిదో టీము. అంటే స్కూల్లో, ఇక స్కూల్ ఏజ్లో కూడా గ్రూపులు, కక్షలు చిన్నప్పటి నుంచి. మరి ఇంకా కాలేజీ విషయాలకు వస్తే ఇంకా భయంకరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఎప్పుడూ కూడా వీలైతే క్షమించటానికి మనం ప్రయత్నం చేయాలి. క్షమించలేకపోతే, ప్రభువా నేను క్షమించలేకటానికి నాకు మనసు రావట్లేదు, ఇదిగో నీకు అప్పగిస్తున్నాను, నీకే అప్పగించుకుని నేను ఊరుకుంటున్నాను అని దేవునికి అప్పగించి ఊరుకుంటే దేవుడు శిక్షిస్తాడు, దేవుడు నీకు న్యాయం తీరుస్తాడు. అప్పుడు నువ్వు నిర్దోషం అవుతావు. అంతేగాని జడ్జిమెంట్ ఎప్పుడు మన చేతిలోకి తీసుకోకూడదు. మనం ఎప్పుడు కూడా నేనైతేనా ఈ పడికాడిని ఎలా చేదును అలా చేదును, నేనైతేనా ఈ పడికి ఉతికి ఆరేసేదను, ఈ పడికి నేనైతేనా ఎలా చేద్దును అలా చేద్దునని జడ్జిమెంట్ మనం తీసుకోకూడదు. దేవునికి అప్పగించి ఊరుకుంటే దేవుడు ఏం చేస్తాడంటే నీకు న్యాయం తీరుస్తాడు. కాబట్టి ఈరోజు నేను కొన్ని విషయాలు చెప్పాను వద్దు అనేటువంటి దాని మీద. ఒకటి, ఆయన శిక్షను తృణీకరింపవద్దు. రెండు, ఆయన గద్దింపునకు విసుకోవద్దు. మూడు, ఇంకా మనం ఆలోచన చేస్తే హాని చెయ్యని వానితో జగడమాడవద్దు. నాలుగోది ఏంటంటే ఒకడు చావాలని కోరుకోవద్దు అని రాయబడి ఉంది. కాబట్టి మనం ఇంతవరకు మన విషయాలలో అనేకమైనటువంటి సందర్భాల్లో మనం ఇలాగున దేవుని శిక్షను తృణీకరించేవారుగాను, ఆయన గద్దింపును విసుకునేటువంటి వారుగాను, మనకు హాని చెయ్యని వారితో కూడా నిర్నిమిత్తంగా జగడాలు వ్యాజ్యములు ఆడేవారుగాను మనం ఉంటే, ఒకడు సావును కోరుకోవాలనేటువంటి కక్ష క్రోధము మనలో ఉంటే సరి చేసుకోవటానికి ఇప్పుడే ప్రయత్నం చేద్దాం. తలలు వంచండి, కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేద్దాం. దయగలిగిన తండ్రి, ప్రేమ కలిగిన నాయన, మీకు వందనాలు. ఇంతవరకు మీ దాసుని ద్వారా తెలియచేసిన కొన్ని సంగతులను బట్టి మీకు స్తోత్రాలు. ఈ మాటలు నీ బిడ్డల హృదయాల్లో ముద్ర వేయండి.
నా దేవా, నీవు శిక్షించి సరిచేసేటువంటి మా పరమ తండ్రివి నాయన, మేము ఏదైనా ఎక్కడైనా తప్పు చేసుంటే మమ్మలను శిక్షించండి నాయన, అది మా మేలు కొరకే నాయన. మీ శిక్షను మేము ఎప్పుడూ తృణీకరించుకుంటున్నట్లుగా సహాయం చేయండి. దైవజనుల ద్వారాను వాక్యము ద్వారాను మమ్మల్ని ఎప్పుడైనా గద్దిస్తే, మాలో ఉన్నటువంటి లోపాలు పాపాలు సరిచేసుకోమని మమ్మల్ని గద్దిస్తే, మా ప్రవర్తన విషయంలో దిద్దుకోమని మమ్మల్ని గద్దిస్తే, మేము ఆ గద్దింపును విసుక్కోకుండా సరిచేసుకోవటానికి మాకు మంచి మనస్సును దయచేయండి తండ్రి, మీకు వందనాలు. అలాగే మాకు హాని చెయ్యనటువంటి దీనులైనటువంటి వారు, మేలు కోరేటువంటి వారు ఎవరైనా ఉంటే, మాకు వారు ఏ హాని చేయట్లేదు కదా అని లోకు చేసి వారితో నిర్నిమిత్తముగా వ్యాజ్యమాడకుండునట్లుగా మాకు మంచి మనస్సును దయచేయండి. అలాగే ఒకడు చావాలని మేము ఎప్పుడూ కోరుకోకుండానట్లుగా ఇతరుల మేలు కోరేటువంటి వ్యక్తులుగా మేము ఉండటానికి సహాయం చేయండి. ఈ మాటల బిడల హృదయాల్లో ముద్ర వేసి తగిన సమయంలో నీరు కట్టి ఫలింపు దయచేసి కృప చూపించమని యేసయ్య నామమున స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.